ఈ రోజుల్లో కూడా సాతాను విశ్వాసులతో ఇదే పాపం చేయించాలని చూస్తూ ఉన్నాడు. అందరికీ వందనాలండి. యూదా రాసిన పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనంలో మికాయేలుకి సాతానికి మధ్య మోషే యొక్క శరీరం గురించి గొడవ జరుగుతుంది. అసలు చనిపోయిన యొక్క మోషే శరీరాన్ని సాతాను ఏం చేసుకుంటాడో? అప్పటికే చనిపోయిన మోషే ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది కదా. దీనికి కొన్ని థియరీస్ ఉన్నాయి, అవి చూద్దాం. మొదటగా కొంతమంది మోషే అరణ్యంలో ఉన్నప్పుడు ఇశ్రాయేలు ప్రజల్ని ద్రోహులారాన్ని దూషించి అక్కడ ఉన్న బండని కర్రతో 2 సార్లు కొట్టినందుకు పాపం చేశాడు కాబట్టి సాతాను అతని శరీరం కోసం వచ్చాడని చెప్పి. కానీ మోషే చేసిన పాపానికి దేవుడు మోషేని కనానులో అడుగు పెట్టకుండా శిక్షించడం అనేది జరిగింది. అలాగే మరొక అంశం, యూదుల దగ్గర the assumptions of Moses అనే ఒక గ్రంథం ఉంది. దీని ప్రకారం నిర్గమకాండం 2వ అధ్యాయం 12వ వచనంలో మోషే ఒక వ్యక్తిని చంపాడు కాబట్టి సాతాను మోషే శరీరం కోసం వచ్చింది, అది అతని పాపం అని చెప్తుంది. కానీ ఇది కూడా మనకంత వ్యాలిడ్ పాయింట్ లాగా కనిపించదు. అసలు విషయం మనకి ద్వితీయోపదేశకాండం 34వ వచనంలో మోషే చనిపోయి సమాధి చేయబడిన ఉంది. అలాగే ఆ సమాధి ఎక్కడ ఉందో నేటి వరకు ఎవరికీ తెలియదని కూడా పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. ఇది వినండి, దేవుడు కావాలనే ఎవరికీ కనబడకుండా దేవుడే మోషే యొక్క సమాధిని మరుగు చేశాడు. కానీ సాతాను అతని సమాధిని బహిర్గతం చేయాలని చూసింది. ఎందుకని? అపవాది యొక్క ఉద్దేశం యూదులు మోషే యొక్క సమాధిని మాటిమాటికి దర్శించాలని, ఆ సమాధి దగ్గర ఆరాధించాలని, ఆ సమాధిని దగ్గర పూజించాలి, ఆ సమాధిని ఒక పుణ్యక్షేత్రంగా చేయాలనే ఉద్దేశము అపవాదిది, సాతానుది. కాబట్టి ఇజ్రాయేల్ ప్రజల్ని తెలియకుండానే ఒక విగ్రహారాధులుగా చేసి వారిని పాపులుగా మార్చాలనేది ఇక్కడ అపవాది యొక్క ప్లాన్. నేడు అనేక మంది క్రైస్తవులు కూడా ఈస్టర్కే మిగిలిన సందర్భాలను కూడా సమాధులను దర్శిస్తూ వాటిని అలంకరిస్తూ తెలియకుండానే పాపంలో పడిపోతున్నారు. లేదా తమకు నచ్చిన దైవజనుల యొక్క సమాధులను దర్శిస్తూ అక్కడ ప్రార్థనలు చేస్తూ వాటిని ఒక పుణ్యక్షేత్రాలుగా మార్చేసి తెలియని ఒక విగ్రహారాధనలో పడి పాపం అనేది చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి విషయాల్లో క్రైస్తవులు నేడు జాగ్రత్తగా ఉండటం అనేది ఎంతో మంచిది. కాబట్టి మరి దేవుడు మోషేని విడిచిపెట్టేశాడా అంటే లేదు. మత్తయి సువార్త 17వ అధ్యాయంలో రూపాంతర కొండ మీద యేసు ప్రభు దగ్గర మనం మోషే ఉండటాన్ని గమనిస్తాం. అలాగే ఈ సందర్భంలో మనం నేర్చుకోవాల్సిన మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మిఖాయేలు అంత గొప్ప దేవదూత అయినా కానీ అపవాదిని దూషించి తీర్పు తీర్చి తెగించలేదు.